Hello sir.
Hello అండి.
సార్, న్యూ బార్న్ బేబీస్ ఉంటారు కదా, అంటే పేరెంట్స్ జనరల్ గా ఎలాంటి మిస్టేక్స్ చేస్తుంటారు?
న్యూ బోర్న్స్ కొత్తగా పెళ్ళైన, కొత్తగా పిల్లలు అయిన పేరెంట్స్ కామన్గా 5 మిస్టేక్స్ చేస్తుంటారు. ఒకటి, బేబీకి ఫీడింగ్ కరెక్ట్ టైంకి ఇవ్వకపోవడం. సో జనరల్లీ బేబీస్, పుట్టిన బేబీస్ ఎవ్రీ 3 అవర్స్కి, 2.5 అవర్స్కి ఆర్ 3.5 అవర్స్ మ్యాక్సిమం లోపు సెకండ్ ఫీడ్ ఇవ్వాలి. కానీ కామన్గా బేబీ పడుకుంది కదా, లేసాక ఇద్దాం ఫీడు, ఒక్కోసారి పాలు సరిగా రావు, వాళ్ళు తెలుసుకోరు, పాలు వస్తలేవు, వస్తున్నాయా వస్తలేవు అని తెలుసుకోకుండా ఫీడ్ ఇస్తున్నాం మనము, పాలు తాగుతుంది బేబీ అనుకుంటారు. అలా హైపోగ్లైసిమియా, షుగర్స్ లో అయ్యి ఫిట్స్ వచ్చి ఎన్ఐసీలో అడ్మిట్ అయ్యి చాలా బేబీస్ మేము చూస్తూ ఉంటాము. So this is one of the common mistake. పిల్లలు తల్లిదండ్రులు చేసే మిస్టేక్ ఏంటంటే పాలు సరిగా ఇవ్వకపోవడం. నెక్స్ట్ ఏంటంటే పాలు ఇచ్చాక బర్ప్ చేయకపోవడం. పాలు ఇచ్చాక మీద వేసుకొని వాళ్ళు పాలతో పాటు గాలి మింగేస్తారు పిల్లలు, ఆ గాలి వెళ్ళిపోవాలి. అంటే అలా పైన ఇట్లా ఇట్లా వేసుకొని మీద వేసుకున్నప్పుడు గాలి వెళ్ళిపోతుంది, పాలు ఉండిపోతాయి. అలా వేయకపోతే వామిటింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఒక్కోసారి గ్రైప్ వాటర్, తేనె, కొన్ని జనం బుట్టి అంటారు, అది హెర్బల్ మెడిసిన్స్ అలా ఇస్తూ ఉంటారు. అది one another important mistake new born parents commonly do. Other thing is వాళ్ళు మసాజ్ చేసేటప్పుడు ముక్కులో చెవిలో ఆయిల్ వేస్తూ ఉంటారు. సో ఆయిల్ కూడా, ఆయిల్తో న్యూమోనియా, లైపాడ్ న్యూమోనియా అంటారు. న్యూమోనియా ఐసీలో అడ్మిట్ అయిన పిల్లల్ని మేము ఎంతమంది చూసాం. This are the common mistakes parents do.
Doctor, ఇప్పుడు చలికాలం కాబట్టి ఆస్తమా కానీ నిమోనియా కానీ ఉన్న పిల్లలు చాలా సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వారికి మీరు ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు?
పర్టికులర్లీ 1 ఇయర్ లో పిల్లలు ఈ ముఖ్యంగా వర్షాకాలం కానీ ఈ వింటర్ సీజన్లో కానీ కామన్గా రెస్పిరేటరీ ఇల్నెస్, మన లంగ్స్ సంబంధించిన ఇల్నెస్కి ఎక్కువ గురవుతూ ఉంటారు. దానికి one of the common is viruses. అందులో కామన్ 80% బ్రాంకులైటిస్ అనే రోగాన్ని కాజ్ చేసే వైరస్ ఏంటంటే రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్. ఇది మనకి పెద్దవాళ్ళకి జలుబు దగ్గులా ఉన్నదే, పిల్లలకి ముద్దు పెట్టడం ద్వారా, పిల్లలకి దగ్గరగా ఉండడం వల్ల, తుంపెరలతో, నీటి తుంపెరల వల్ల పిల్లలకు స్ప్రెడ్ అవుతుంది. అలా స్ప్రెడ్ అయినది ఒకసారి సివియర్గా న్యూమోనియా అయిపోయి బేబీకి ఆక్సిజన్ అవసరం పడి, ఒక్కోసారి వెంటిలేటర్ అవసరం పడి సీరియస్ ప్రాణాపాయం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో కామన్ చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు ముఖ్యంగా జలుబు దగ్గు ఉన్న వాళ్ళని, ముఖ్యంగా వాళ్ళకున్న వేరే చిన్న పిల్లలకి కామన్గా ఉన్న వాళ్ళని పుట్టిన పిల్లలకి, న్యూ బోర్న్ బేబీస్కి 6 మంత్స్ లోపు ఉన్న పిల్లల దగ్గరికి పెట్టకపోవడం is important. దగ్గరికి వెళ్ళకపోవడం, ముద్దులు పెట్టకపోవడం is important. Hygiene maintain చేయడం is important. And కొన్ని వ్యాక్సిన్స్ ఉంటాయి హై రిస్క్ వాళ్ళకి. రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ వ్యాక్సిన్ కొత్తగా వచ్చింది, వ్యాక్సిన్ ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని న్యూమోనియా వ్యాక్సిన్స్ ఉంటాయి, pneumococcal vaccine, haemophilus influenza vaccine, అవన్నీ కూడా కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది.
డాక్టర్, వ్యాక్సిన్స్ గురించి మాట్లాడారు కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ లో వ్యాక్సిన్స్ ఇస్తారు, కానీ కొన్ని మాత్రమే ఇస్తారు. ప్రైవేట్ లో ఇంకా కొన్ని ఎక్స్ట్రా అడిషనల్ గా ఇస్తారు. సో అవి కంపల్సరీ వేయించాలా? అసలు ఏ వ్యాక్సిన్స్ కంపల్సరీ వేయించాలి?
సో దీని సింపుల్ ఒక ఒక వాక్యం చెప్తాను. వ్యాక్సిన్స్ అనేవి మన ప్రాణాలు కాపాడుతాయి, వైరస్ అనేది మన ప్రాణాలు తీసేస్తుంది. So choice is yours. So vaccines అనేవి మనం చూసాం కోవిడ్ టైంలో కూడా, కోవిడ్ సెకండ్ వేవ్ తర్వాత వ్యాక్సిన్ ఇచ్చాక ఎంత సేవ్ అయ్యామో, ఎంతమంది ప్రాణాల అపాయం నుంచి బయటపడ్డారో మనకు తెలుసు. అలానే పిల్లలకు కూడా చాలా రకాల వ్యాక్సిన్స్ ఉంటాయి. కొన్ని గవర్నమెంట్లో అన్ని ఇవ్వడానికి సాధ్యం కాదు, మ్యాక్సిమం ఇస్తున్నారు. So we can appreciate government, but still there are still కొన్ని పబ్లిక్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్, వాటికి ఇంకా వ్యాక్సిన్స్ వాళ్ళు కాస్ట్లీ ఉన్నాయి అని, లేదు that is life threatening కాదని కొన్ని వ్యాక్సిన్స్ ఇంకా గవర్నమెంట్లో ఇంట్రడ్యూస్ చేయలేదు. సో అలాంటి వ్యాక్సిన్స్ కూడా తీసుకోవడం ఉత్తమం. సో అందులో ముఖ్యంగా చెప్పాలంటే ఒకటి hepatitis A vaccine, typhoid vaccine, ఎందుకంటే టైఫాయిడ్ జ్వరాలు మనం ఎంత కామన్గా చూస్తుంటాం. Chicken pox vaccine, varicella. Other thing is important, most important influenza, flu, మనం స్వైన్ ఫ్లూ, ఫ్లూస్ ఉంటాయి, H1N1. ఈ 4 వ్యాక్సిన్స్ మాత్రం కంపల్సరీ మీరు ప్రైవేట్లో కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా 1 year, 1.5 year లోపే. కాస్ట్ కూడా మరీ హై ఎగ్జూబరెంట్గా ఉన్న కాస్ట్ కాదు, 1000 రూపీస్లోనే ఉంటుంది. You can take.
Doctor, fever రాగానే పేరెంట్స్ జనరల్ గా కంగారు పడుతూ ఉంటారు. అది నార్మల్ ఫీవర్ అని, వైరల్ ఫీవర్ అని ఎలా డిఫరెన్స్ తెలుస్తుంది పేరెంట్స్ కి, ఏం చెప్తారు?
ఈ మోస్ట్ ఆఫ్ the పిల్లలు అంటే వైరస్ మన పిల్లలకు వచ్చే ఫీవర్లో 70-80% అవి వైరల్ ఫీవర్లే ఉంటాయి. కానీ పేరెంట్స్ కంగారు పడిపోయి సో డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి సార్ మా బేబీ ఫీవర్ హై వస్తుంది, తగ్గట్లేదు, యాంటీబయాటిక్స్ రాయండి అని ప్రెజర్ చేస్తుంటారు. సో ఇలా ఇండిస్క్రిమినేట్లీ లేదు మెడికల్ షాప్కి వెళ్ళి లేదా ఆర్ఎంపీ డాక్టర్ ఏదో ఒక యాంటీబయాటిక్ తీసి వాడుతూ ఉంటారు. ఇలా ఇండిస్క్రిమినేట్లీ యాంటీబయాటిక్స్ వాడడం వల్ల యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తుంది. సో కామన్గా మనం తెలుసుకోవాల్సింది అంటే ఏ డాక్టర్ అయినా మేము ఏం చూస్తాం అంటే క్లినికల్గా బేబీ చూసి బేబీ ఇది వైరల్ ఫీవరా బ్యాక్టీరియల్ ఫీవర్ అని మీ ఉన్న క్లినికల్ ఎక్స్పర్టీస్ ప్రకారం you can judge. అంటే బేబీ జనరల్ వైరల్ ఫీవర్లో ఎలా ఉంటుందంటే ఫీవర్ వచ్చినప్పుడు డల్ ఉంటారు, మిగతా టైం యాక్టివ్ ఉంటారు. సో మిగతా టైం ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. సో వైరల్ ఫీవర్, బ్యాక్టీరియల్ ఫీవర్లో జనరల్లీ సిక్ ఉంటారు, యూరిన్ తక్కువ పాస్ చేస్తుంటారు, ఫీడింగ్ సరిగ్గా తీసుకోరు. సో మోస్ట్ ఆఫ్ the జలుబు దగ్గు వచ్చేవన్నీ వైరల్ ఫీవర్స్ ఉంటాయి. జనరల్ వైరల్ ఫీవర్స్ ఎలా ఉంటాయంటే ఫస్ట్ 1-2-3 డేస్ పీక్ వస్తాయి, దాని తర్వాత ఫీవర్ అలా కంటిన్యూస్గా రాదు, బేబీ ఇంప్రూవ్ అవుతూ వస్తుంటుంది. అదే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అయితే బేబీ సిక్ అవుతూనే ఉంటుంది. So these are the common differences between bacterial infections and viral infections. మన పేరెంట్స్కి దయచేసి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే అనవసరంగా యాంటీబయాటిక్స్ అనే మెడిసిన్స్ని మీరు వాడకండి, మెడికల్ షాప్లో తీసుకోకండి, దయచేసి డాక్టర్స్ కూడా ప్రెజర్ చేయకండి రాయమని. ఎందుకంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటే ఈ మెడిసిన్స్ పనిచేయకపోవడం అనేది ఒక మహమ్మారిలా తయారైంది మన ఇండియాలో ముఖ్యంగా. సో చాలా వరకు యాంటీబయాటిక్స్, హయ్యర్ యాంటీబయాటిక్స్ కూడా వాడాల్సి వస్తుంది, ఇవి సరిగ్గా పనిచేయట్లేదు కూడా మెడిసిన్స్. సో కొద్ది రోజులకి వీల్ ల్యాండ్ అప్ ఇన్ ఒక ఎక్కువ రోజులు కూడా లేదు, 10 yearsలో చాలా వరకు యాంటీబయాటిక్స్ మనం పని చేయకుండా అనే స్టేజ్ కూడా మనం వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఇది is double edge sword, అంటే యాంటీబయాటిక్స్ అనేవి రెండు వైపులా పదున్న కత్తి లాంటిది. సో ఈ యాంటీబయాటిక్స్ వాడకపోవడం వల్ల ప్రాణాలు ఎలా పోతాయో వాడడం వల్ల కూడా కొద్ది రోజులకి యాంటీబయాటిక్స్ పనిచేయకుండా మనకి ఎవరు ప్రాణాలు నిలిచే అవకాశం కూడా ఉండకపోయే అవకాశం వస్తుంది. సో జాగ్రత్తగా ఉండండి. సో అన్నెసరీ యాంటీబయాటిక్స్ వాడకండి.
డాక్టర్, మీరు ఇందాక చెప్పినట్టు ఫీవర్ రాగానే మెడికల్ షాప్కి వెళ్ళి టానిక్ తీసుకురావడమో లేకపోతే డాక్టర్ రాసిన టానిక్ అయినా మళ్ళీ 2-3 మంత్స్ తర్వాత ఫీవర్ వస్తే మళ్ళీ అదే వాడేస్తుంటారు. అది ఎంతవరకు సేఫ్ అంటే దానిపైన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది, it's okay అన్నట్టుగా వాడుతుంటారు.
అవును. అవును.
సో దాని గురించి చెప్పండి.
ఎనీ మెడిసిన్ మీరు అంటే పిల్లలకి జనరల్లీ సిరప్స్ ఇస్తుంటాము. సిరప్స్ ఓపెన్ చేశాక ఎన్ని రోజులు వాడాల్సి వస్తుంది డాక్టర్ గారు వాళ్ళు మనం కామన్గా అడుగుతుంటారు మీరు. సో కామన్గా మెడిసిన్ ఓపెన్ చేసినప్పుడు అది 1 మంత్ వరకే వాడాల్సి ఉంటుంది. సో అంత దాని తర్వాత ఒకవేళ అది సాయిల్ కాలేదు, నీట్గా ఉంది, లేదు అది ప్రిసిపిటేట్ అవ్వలేదు, జనరలీ అంటే గ్రాన్యూల్స్ లాగా తయారవ్వలేదు అంటే మాత్రం వన్ మంత్ వరకు వాడచ్చు ఓపెన్ చేశాక. సో అంత తర్వాత వాడడం మంచిది కాదు, శ్రేయస్కరం కాదు. ఈ మధ్య మీరు చూస్తూ ఉంటారు, మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో 12 మంది పిల్లలు 5 ఇయర్స్లో పిల్లలు సో కాఫ్ సిరప్, కార్డిఫ్ అనే కాఫ్ సిరప్ వాడడం వల్ల చనిపోయారని న్యూస్ చూసాము.
12 మంది పిల్లలు చనిపోయారు. యా.
కానీ ఆ కాఫ్ సిరప్ వాడడం వల్ల చనిపోలేదు. కాఫ్ సిరప్లో వాడిన ఒక కెమికల్, ప్రిజర్వేటివ్ కెమికల్ DEG అంటారు, డైథైల్ గ్లిసరాల్, అనేది యాంటీఫ్రీజ్ మెడిసిన్. అది కాఫ్ సిరప్ టేస్ట్ బాగు చేయడానికి వాడిన ఒక యాడెడ్ మెటీరియల్. దానివల్ల పిల్లలకి కిడ్నీలు పాడవడము, కళ్ళు బ్లైండ్ అవ్వడము, సడన్ ఫిట్స్ వచ్చి చనిపోయారు. So as such cough syrup వల్ల ప్రాబ్లం కాదు. ఎప్పుడైనా ముఖ్యంగా పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏ పిల్లల ఏ మెడిసిన్ వాడినా స్టాండర్డ్ మెడిసిన్ అంటే మంచి companies like doctor Reddy's, Cipla అలా బ్రాండెడ్ మెడిసిన్సే వాడండి, లోకల్ కంపెనీస్ వాడకండి. సో దాన్ని ముఖ్యంగా దాని ఎక్స్పైరీ డేట్ చూసుకోండి. ఓపెన్ చేసినాక ఎక్కువ రోజులు కాకుండా 1 మంత్ లోపే ఉంటేనే వాడండి. అది కంటామినేట్ అయిందా లేదా, ప్రిసిపిటేట్ అయిందా, లో కలర్ చేంజ్ అయిందా, అవన్నీ కూడా చూసుకోండి. దానిపైన రాసిన ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టమంటారు, లేదా ఒకసారి ఎండకు తగలకుండా పెట్టమంటారు. సో అవన్నీ ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది.
డాక్టర్, ఈ మధ్య ఆటిజం కేసెస్ కూడా చాలా పెరిగిపోయాయి. ఇనిషియల్ గా ఎలా గుర్తించాలి?
యా, మంచి క్వశ్చన్ అడిగారండి. నిజంగా మన ఇండియాలో ముఖ్యంగా పోస్ట్ కోవిడ్ ఆటిజం కేసులు చాలా ఎక్కువ చూస్తున్నాము. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా 1.5 ఇయర్ తర్వాత పిల్లలు ఆటిజం ఎలా గుర్తుపెట్టాలంటే, పిల్లలు ఐ కాంటాక్ట్ డైరెక్ట్ ఇవ్వరు. సో మనం చూసినప్పుడు హాయ్ అని చెప్పినప్పుడు, మాట్లాడడం, పలకరించినప్పుడు మన కంట్లో కళ్ళు పెట్టి చూడరు. సో వాళ్ళు ఒకే టాయ్, ఒకటే బొమ్మతో ఆడుతుంటారు. మల్టిపుల్ బొమ్మలు ఇచ్చినా వాటితో ఆడరు, వేరే పిల్లలతో ఆడరు. కమ్యూనికేషన్ అంటే మాట్లాడడం కూడా స్లోగా వస్తుంది. ఇలాంటి లక్షణాలు ఉన్న పిల్లలు ముఖ్యంగా ఆటిజం అనే అర్లీ రెడ్ ఫ్లాగ్ సైన్స్ ఇవి. ఇది it's a behavioural problem, communication problem. So ఇది చాలా చాప కింద నీరులా విస్తరిస్తుంది. దీనికి ముఖ్యంగా మనము ఒకప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవడం వల్ల, స్క్రీన్స్, యూట్యూబ్ ఇవన్నీ చూడడం వల్ల, యంగ్ ఏజ్ పెరగడం వల్ల, రకరకాల రీజన్స్ ఉన్నాయి. కొంతమంది వ్యాక్సిన్స్ వల్ల అంటున్నారు, కానీ వాటి నిజం కాదు. కానీ ఆటిజం అనేది ప్రమాదకరమైన జబ్బు కాదు. కానీ దీనిలో స్పెక్ట్రమ్ ఉంటుంది, అంటే మైల్డ్ టు సివియర్ ఉంటుంది. సో అర్లీగా లక్షణాలు గుర్తించి ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసుకుంటే పిల్లలు నార్మల్ అందరి పిల్లలాగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో ఆటిజం వచ్చిన పిల్లల తల్లిదండ్రులు భయపడిన అవసరం లేదు. అర్లీగా నేను చెప్పిన లక్షణాలు గుర్తుపట్టేసి డాక్టర్ని సంప్రదిస్తే, కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళు ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
డాక్టర్, బ్రెస్ట్ ఫీడింగ్ అనేది అమ్మమ్మల కాలంలో 3 to 5 years వరకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 6 months to 1 year అనేది కష్టమైపోతుంది. సో అది బెస్ట్ అంటారా, ఇలా 6 months to 1 year enough అంటారా? అంటే బేబీ ఎలా స్ట్రాంగ్ గా ఉంటారు, అది బెస్టా ఇది బెస్టా?
అంటే బ్రెస్ట్ మిల్క్ అనేది best food for the babies. So WHO కానీ మన ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ కానీ సజెస్ట్ చేసేది ఏంటంటే ఫస్ట్ 6 నెలలు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి. తల్లి పాలు తప్పించి చుక్క నీరు కూడా ఇవ్వకూడదు. సో తల్లి పాలు వద్దు, డబ్బా పాలు వద్దు అని మేము చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేశాము. సో మీరు చెప్పినట్టు 3 years 5 years వరకు తల్లి పాలు ఇవ్వచ్చా డాక్టర్ గారు అంటున్నారు. ముందు వెనకటి కాలంలో తెలియక ఇచ్చేవాళ్ళు. సో జనరల్ ఎలా ఉంటుందంటే 6 months నుంచి వీనింగ్ స్టార్ట్ చేయాలి. వీనింగ్ అనగా సాలిడ్ ఫుడ్స్ పెట్టడం, అంటే ద్రవ పదార్థాల నుంచి ఘన పదార్థాలు పెట్టేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో కామన్గా చేసే మిస్టేక్ ఏంటంటే పిల్లలు తినట్లేదు, సాలిడ్స్ తినట్లేదు అని చెప్పేసి స్లోగా మిల్క్ ఇస్తూ ఇస్తూ ఇయర్లు ఇయర్లు ఇస్తూ వెళ్తారు. సో సరైన పోషకాలు అందకుండా పిల్లలు అనీమియా బారిన పడడం, కాన్స్టిపేషన్ బారిన పడడం ఉంటుంది. సో పాలు ఎక్స్క్లూజివ్గా 6 months వరకు తల్లిపాలు ఇవ్వాలి. 6 months to 2 years వరకు తల్లిపాలు ఇవ్వచ్చు. సో 6 months స్లోగా తల్లిపాలు తగ్గించుకుంటూ సాలిడ్స్ పెంచుకుంటూ ఆల్మోస్ట్ 1.5 year వచ్చేదాకా తల్లిపాలు మ్యాక్సిమం నైట్ టైం ఇవ్వాలి, డే టైం అంతా తిని పెట్టాలి. అప్పుడే ప్రాపర్ డెవలప్మెంట్. సో స్మూత్గా ప్రాసెస్ వీనింగ్ అంటారు, అంటే స్మూత్గా transition from milk to solids food అవ్వాలి. అలా కాకుండా పిల్లలు తినట్లేదు అని చెప్పేసి పాలు ఇవ్వడం, సో పాలు తొందర తినట్లేదు అని చెప్పి పాలు తొందరగా ఆపేయడం, ఇలాంటివి చేసి మిస్టేక్ చేసి సిక్ అయ్యి పిల్లలు మా దగ్గర ఎంతోమంది తీసుకొస్తూ ఉంటారు.
డాక్టర్, ప్యాకెట్ మిల్క్ కూడా ఇస్తూ ఉంటారు కదా, అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేయొచ్చు అంటారు?
జనరల్లీ అదే ఆవు పాలు, గేదె పాలు, అదే మన ప్యాకెట్ పాలు జనరల్లీ పిల్లలకి మేము సజెస్ట్ చేయము. సో ఇవ్వాలనుకుంటే they can start from 1 year తర్వాత. బట్ మీరు చూడాల్సింది ఏంటంటే పిల్లలకి ఏమైనా అలర్జీ ఉందా? ఈ మధ్య కౌ మిల్క్ ప్రోటీన్ అలర్జీ అంటారు, CMPA అలాంటివి ఎక్కువ అవుతున్నాయి. సో పాలు స్లోగా స్టార్ట్ చేయండి, 1 spoon 2 spoon అలా పెంచుకుంటూ వెళ్ళండి. బేబీకి అరుగుతున్నాయి బాగానే, వామిటింగ్ అవ్వట్లేదు, బాడీ పైన ర్యాష్ రావట్లేదు, మోషన్స్ అవ్వట్లేదు, డైపర్ ర్యాష్ రావట్లేదు అంటే you can slowly పెంచవచ్చు. అలానే డైల్యూట్గా చేసి ఇవ్వకండి.
ఓకే. పిల్లలు సన్నగా ఉన్నారనో బక్కగా ఉన్నారని చెప్పేసి కంటిన్యూస్ గా ఫీడింగ్ ఇచ్చే పేరెంట్స్ కూడా ఉంటారు, అది ఎంతవరకు సేఫ్ అంటారు?
అదే ఓవర్ ఫీడింగ్ అనేది కూడా అంత మంచిది కాదు. ఇంతకుముందు చెప్పినట్టు ఓవర్ ఫీడింగ్ వల్ల వామిటింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఊరికే ఉట్టి మిల్కే ఇస్తుంటే చిన్న పొట్ట ఉంటుంది పిల్లలకి. ఆ పిల్లల పొట్టని మీరు పాలతో నింపితే ఇంకా సాలిడ్స్ తినరు. సాలిడ్స్ జనరల్ 6 months తర్వాత బేబీ సరిగా పెరగాలంటే పాలు ఒక్కటే సరిపోదు, దాంతోపాటు సాలిడ్ అంటే ఘన పదార్థాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఘన పదార్థాలు ఇవ్వాలంటే పొట్టలో కొంచెం ఖాళీ ఉండాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ 6 months తర్వాత సాలిడ్స్కే ఎక్కువ ఇవ్వాలి, తర్వాతే పాలు ఇవ్వాలి.
ఓకే డాక్టర్, సాలిడ్స్ అన్నారు కదా, కొంతమంది సిర్లాక్ అని పెడుతుంటారు, ఉగ్గు అని పెడుతుంటారు. సో ఏది సేఫ్?
జనరలీ ఈ మధ్య లాట్ ఆఫ్ కన్సర్న్ సెర్లాక్ పైన వచ్చింది, ఎందుకంటే it contains some sugar. So generally what we suggest is 6 months తర్వాత సాలిడ్స్ పెట్టండి, యాపిల్తో స్టార్ట్ చేయండి. కానీ ఎక్స్ట్రా యాడెడ్ షుగర్ కానీ యాడెడ్ సాల్ట్ కానీ ఎక్కువ మోతాదులో గీ కానీ వేయకుండా ఎంత బ్లాండ్గా ఇస్తే అంత మంచిది. సో మేము ఇంట్లో హోమ్ ప్రిపేర్డ్ సెర్లాకే ఇంట్లో చేసిన ఫుడ్డే మంచిదని చెప్తాను. ఎందుకనే మనకి హోమ్ ప్రిపేర్డ్ ఫుడ్డే మనం ప్రిఫర్ చేస్తాం, పిల్లలు కూడా అదే ఇంపార్టెంట్. రెడీ మిక్స్ కన్నా ఇంట్లో చేసిందే బెటర్. కానీ ఓపికతో మంచి కంటామినేషన్ లేకుండా, సో రైస్ కానీ గీ కానీ అందులో ఉగ్గు అన్ని పప్పులు కానీ వేయడం, వన్ ఫుడ్ అట్ ఏ time. కొత్తది పెట్టేటప్పుడు ఒక ఫుడ్ కొద్ది మోతాదులో పెట్టండి, ఒకటే పెట్టండి. కానీ పిల్లలు తినట్లేదు అంటే ఎప్పటికి తినకపోవడం అని ఉండదు. ఫస్ట్ టైం స్మెల్ చూస్తారు, సెకండ్ టైం టేస్ట్ చూస్తారు, మూడోసారి తింటారు. సో పేరెంట్స్ ఓపిక పట్టండి. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ సాలిడ్స్కి ఇవ్వండి. తినట్లేదంటే మళ్ళీ తినకపోవడం, ఎప్పటికి తినకపోవడం అని ఉండదు, మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి. సో పిల్లలకి ఫుడ్ పెట్టడం అనేది it's more like art rather than science. So పేరెంట్సే వాళ్ళ పిల్లలకి ఏమి ఇష్టమో తెలుసుకొని వాళ్ళ ఇష్టాయిష్టాల ప్రకారం పెట్టడం is important. And ఎప్పుడు don't force feed, బలవంతంగా ఫోర్స్ చేయడం. మన ఇండియన్స్ కామన్ ఏంది, కలుపుతారు, ప్యూరిస్ కలుపుకొస్తారు, ఉన్న నిండా బలవంతంగా కుక్కుదామని చూస్తారు. అలా చేయడం వల్ల పిల్లలకి ఫుడ్ అంటే ఎవర్షన్ వస్తుంది, ఫుడ్ అంటే విరక్తి వస్తుంది, ఫుడ్ చూడగానే పారిపోతుంటారు. అలా కాదు, ఫారెన్లో ఎలా ఉంటుందంటే బేబీ లేట్ వీనింగ్ అంటారు. అంటే పిల్లలే వాళ్ళంతా వాళ్ళు తినేట్టు వాళ్ళకి ఎంకరేజ్ చేస్తారు. సో 6 months కాగానే ప్లేట్ పెట్టేసి ప్యూరీ పెట్టేసి డ్రెస్ ఇప్పేసి పైన ఒక హై చైర్లో కూర్చోబెట్టి తినమని వదిలేస్తారు. వాళ్ళు తింటూ ఉంటారు, కొంచెం పడేస్తూ ఉంటారు, ఆడుతూ ఉంటారు. అలానే they will develop interest in food. మన ఇండియాలో మనం బలవంతం చేయడం వల్ల చాలా వరకు పిల్లలు ఫుడ్ అంటే విరక్తి వచ్చి తినకపోవడం వల్ల తింటలేరని చెప్పి పాలు ఇచ్చి బరువు సరిగా పెరగకుండా అనీమియా వచ్చి కాన్స్టిపేషన్ వచ్చి ఎంతో ఇన్ఫెక్షన్స్ వచ్చి రకరకాల ఇన్ఫెక్షన్స్తో హాస్పిటల్ అడ్మిట్ అయ్యే పిల్లలు చాలా మంది మేము చూస్తుంటాం.
డాక్టర్, మిల్క్ తో పాటు ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఇస్తుంటారు కదా, సో ఏ మంత్ నుంచి ఫ్రూట్ జ్యూసెస్ ఇవ్వచ్చు?
జనరల్లీ పిల్లలకి ఫస్ట్ 1 year లోపు ఈ ఫ్రూట్స్ జ్యూసెస్ అంత సజెస్ట్ చేయం. వాళ్ళు ఉండే చిన్న పొట్ట, మీరు జ్యూస్లో ఓన్లీ షుగర్ ఎక్కువ ఉంటుంది, పోషకాల కన్నా ఎక్కువ. సో హోల్ ఫ్రూట్ ఇవ్వడం మంచిది జ్యూసెస్ కన్నా. ఫ్రూట్ని కట్ చేసేసి ఫ్రూట్ నిబ్లర్ అని ఒకటి దొరుకుతుంది, అందులో వేసి ఇవ్వచ్చు. ప్రొవైడెడ్ మీరు కేర్ఫుల్గా అందులో నట్స్ ఉండకుండా చూసుకోవడం ఇంపార్టెంట్.
డాక్టర్, కొంతమంది పిల్లలేమో తొందరగా సిక్ అవుతూ ఉంటారు. 1-2 మంత్స్ కి కంపల్సరీ హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి. కొంతమంది స్ట్రాంగ్ గా ఉంటారు. సో సిక్ అయ్యే పిల్లల ఇమ్యూనిటీ ఎలా డెవలప్ చేయాలి?
Yeah, it's one of the common question. Doctor గారు, మా బిడ్డ లాస్ట్ 1 మంత్ బ్యాకే సిక్ అయింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కోల్డ్ కాఫ్ వస్తుంది, ఊరికూరికే వస్తుంది సార్, ఏం చేయమంటారు, ఇమ్యూనిటీ ఏమైనా తక్కువ ఉందా? ఇలా కామన్గా ఈ క్వశ్చన్ మమ్మల్ని అడుగుతుంటారు. సో ఇంతకుముందు చెప్పినట్టు nutrition plays a key role in immunity, vaccination plays a key role in immunity. So proper diet, nutrition ఇవ్వాల్సి ఉంటుంది, వ్యాక్సినేషన్స్ రెగ్యులర్గా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇవన్నీ వీటితో పాటు హైజీన్ మెయింటైన్ చేయడం, సో కోల్డ్ కాఫ్ ఉన్న వాళ్ళు దగ్గరకు రాకపోవడం, మాస్క్లు వేసుకోవడము, హ్యాండ్ వాష్ చేసుకోవడం, ఇవన్నీ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ఇన్ఫెక్షన్ రాకుండా one of the key thing is immunity, vaccinations. Vaccination రెగ్యులర్గా తీసుకోండి, ఎక్స్ట్రా వ్యాక్సిన్స్ ప్రైవేట్లు ఇచ్చే కూడా తీసుకోండి. వ్యాక్సిన్స్ ప్రాణాలు నిలబెడతాయి. సో ఒకప్పుడు మనం స్మాల్ పాక్స్ ఉండేది, పోలియో ఉండేది, ఇప్పుడు పోలియో కేసెస్ చూడట్లేదు. సో ఇవన్నీ ఎందువల్ల అంటే వ్యాక్సిన్స్ వల్లనే.
డాక్టర్, ఈ మధ్య అంటే పిల్లలు, చిన్న పిల్లలు ఫీడింగ్ చేసిన తర్వాత టానిక్ ఏమి చెప్తుంటారు. సో టానిక్ వేయగానే వామిటింగ్ చేసుకుంటారు. సో పేరెంట్స్ కి కన్ఫ్యూజన్ ఏంటంటే ఇంకో డోస్ వేయాలా లేకపోతే ఆపేసేయాలా, ఏం చెప్తారు?
సో మెడిసిన్ వేసాక వామిటింగ్ అయితే మళ్ళీ వేయాలా డాక్టర్ గారు అంటారు. సో మెడిసిన్ వేసి అర్ధ గంట లోపు, హాఫ్ అన్ అవర్ లోపు ఉంటే మాత్రం మళ్ళీ వేయండి. సో బేబీ సపోజ్ ఫీవర్ ఉంది, ఫీవర్ మెడిసిన్ వేశారు, వామిటింగ్ అయింది, సో బేబీ ఫీవర్ తగ్గలేదు, సో మళ్ళీ వేయాల్సి ఉంటుంది విత్ ఇన్ హాఫ్ అన్ hour అయితే.
డాక్టర్, పిల్లలు చాక్లెట్స్ తిని అలాగే పడుకుంటూ ఉంటారు, టీత్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా, సో ఎలా సాల్వ్ చేసుకోవాలి?
పిల్లలకి అదే అతి స్వీట్లు, చాక్లెట్లు, బిస్కెట్స్ ఫస్ట్ అర్లీగా స్టార్ట్ చేయడం వల్ల డెంటల్ కేరీస్ రావడం అనేది మేము కామన్ చూస్తుంటాం. One of the common other reason is night time పాలు, అదే పాల పీక పెట్టేసి అలానే వదిలేస్తారు. దాంతో కూడా డెంటల్ కేరీస్ వచ్చి చిన్న చిన్న పిల్లల పండ్లు పుచ్చిపోవడము, పండ్లు తీసేయడం అలాంటివి చాలా చూస్తుంటాము. ఇవి అవాయిడ్ చేయాలంటే బేబీస్ పిల్లలకి చాక్లెట్లు ఇవ్వడము మాక్సిమం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. పిల్లలకి అనవసరంగా ఎక్స్ట్రా నైట్ టైం పాలు ఇవ్వడం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు 6 మంత్స్ తర్వాత డెంటల్ హైజీన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. బ్రష్, ఫ్లోరైడ్ ఫ్రీ పేస్ట్లు దొరుకుతున్నాయి, చిన్న బ్రష్లు దొరుకుతున్నాయి, బ్రషింగ్ చేయడం కూడా ఇంపార్టెంట్.
డాక్టర్, డైపర్ విషయానికి వస్తే కొంతమంది ఎప్పుడు డైపర్ వేసి అలా ఉంచేస్తున్నారు పేరెంట్స్, అది ఎంతవరకు సేఫ్, ఎన్ని అవర్స్కి ఒకసారి చేంజ్ చేయాలి?
జనరల్లీ డైపర్ అనేది అంటే కంఫర్ట్ లాగా అయిపోయింది. సో జనరల్లీ 3-4 అవర్స్కి ఒకసారి కంపల్సరీ చేంజ్ చేయాల్సి ఉంటుంది. అది ఫుల్ అయినప్పుడల్లా ఒకసారి చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువసేపు డైపర్ వేయడం వల్ల, ఎక్కువ రోజులు డైపర్ వేయడం వల్ల మేము టాయిలెట్ ట్రైనింగ్ అంటే పిల్లలు ట్రైనింగ్, టాయిలెట్ పోవడము, మోషన్ పోవడం ట్రైనింగ్ అనేది లేట్ అవుతుంది. దానివల్ల ర్యాష్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
డాక్టర్, పిల్లల్లో అంటే జనరల్ గా మార్నింగ్ టైమ్స్ లోనేమో పడుకుంటూ ఉంటారు న్యూ బోర్న్ బేబీస్, నైట్ మొత్తం ఏడుస్తూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళ స్లీప్ రొటీన్ చేంజ్ చేసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇది one of the another problem. అంటే కొత్తగా పిల్లలు అయిన తల్లిదండ్రులకి పిల్లలు, నా డాక్టర్ గారు నా బిడ్డ పగలంతా వంటుంది, రాత్రంతా ఏడుస్తుంది, ఏంటంటారు డాక్టర్ గారు అని అడుగుతారు. కామన్గా వీళ్ళు నేను ఏం చెప్తానంటే యుఎస్ టైమింగ్స్ ఫాలో అవుతారు పిల్లలు. ఎందుకంటే కడుపులో ఉన్నప్పుడు, తల్లి కడుపులో ఉన్నప్పుడు వాటర్లో ఊగుతూ ఉంటారు కాబట్టి డే టైం మదర్ వర్క్ చేసుకునేటప్పుడు వాళ్ళు ఆ ఉయ్యాలలాగా పడుకుంటారు. మదర్ పడుకున్నప్పుడు వాళ్ళు యాక్టివ్ ఉంటారు. దీనివల్ల బయటకు వచ్చాక కూడా అదే రిధం కంటిన్యూ అవుతుంటుంది. సో జనరల్లీ మనకి ఎలా ఉంటుందంటే సర్కేడియన్ రిధం అంటారు. అంటే డే టైం మనం యాక్టివ్ ఉంటాం, నైట్ టైం మనం పడుకుంటాం. దీనికి మన వెలుతురు వల్ల, మెలటోనిన్ అనే హార్మోన్ వల్ల బేబీస్ కడుపులో ఉన్నప్పుడు మొత్తం చీకట్లో ఉండి బయటకు వచ్చేసరికి మొత్తం వెలుతురు ఉండేసరికి ఈ సైకిల్ అలవాటు కావడానికి కొంచెం రోజులు పడుతుంది, 1 month 2 months. So ఈ సైకిల్ అలవాటు చేయాలంటే పిల్లలకి పగటిపూట వాళ్ళు పడుకొని పాల కోసం లేచి ఏడవగానే వెంటనే పాలు ఇవ్వకుండా కొంచెం ఏడిపించడం, కొంచెం ఏడవడం, ఏడిస్తే అది కైండ్ ఆఫ్ ఎక్సర్సైజ్, దానివల్ల అలసిపోయి నైట్ పడుకుంటారు. నైట్ టైం మొత్తం వెలుతురు పెట్టేసి బేబీని చూడాలి, బేబీ ఏమైనా అవుతుందేమో అనుకుని అన్ని వెలుతురు లైట్స్ పెట్టి ఉంచుతారు. అలా కాకుండా కొంచెం లైట్ డిమ్ చేయడం, డే టైం లైట్ ఎక్కువ పెట్టడం, డే టైం బేబీని ఎక్కువసేపు ఏడిపించడం. అంటే ఏడిపించడం అంటే బేబీ ఫీడింగ్ కోసం ఏడిచినాక ఫీడ్ ఇవ్వడం, వెంటనే ఏడవగానే ఫీడ్ ఇవ్వకుండా ఉండడం, అలాంటివి చేస్తే స్లోగా ఈ